Nellore జిల్లా వెంకటాచలంలో తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ స్థితి నుండి బయటపడిన వైఎస్సార్సీపీ రాష్ట్ర S T cell joint secretary Badanapuri గోపాల్ని వెంకటాచలంలోని తన నివాసంలో మాజీ మంత్రి Kakani Govardhan Reddy, వైఎస్సార్సీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ గోపాల్ మీద హత్యాయత్నం జరగడం హేయమైన చర్య అన్నారు. గోపాల్ అంచెలంచెలుగా ఎదుగుతూ వైఎస్సార్సీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ జాయింట్ సెక్రటరీ స్థాయికి ఎదిగారన్నారు. మమ్మల్ని విమర్శించిన వాళ్లకి కౌంటర్ ఇచ్చినందుకు గోపాల్పై హత్యాయత్నం చేశారని, సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక దుష్ట సాంప్రదాయానికి తెర తీశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కేసులో ప్రమేయమున్న ముగ్గురిని అరెస్టు చేసి ప్రధాన సూత్రధారులను తప్పించే ప్రయత్నం చేస్తున్నారని, గోపాల్ని హత్య చేయమని పురమాయించిన వారిని అరెస్టు చేయాలని, లేని పక్షంలో కోర్టుకు వెళ్లి న్యాయం జరిగే వరకు పోరాడతామని స్పష్టం చేశారు. భాగ్యలక్ష్మి మాట్లాడుతూ మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేక నియంతతతో కూడిన నాయకుల పాలనలో ఉన్నామా అన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉందని, ఎస్సీ ఎస్టీలంటే కూటమి నాయకులకు ఎంత చిన్నచూపో ఈ ఉదంతం చూస్తే తెలుస్తుందని తెలిపారు.
మా మండల మనకు రోజు వస్తారు మీతేలే గోపాల్ వదిన భాగ్యలక్ష్మమ్మ అక్కడి నుంచి వచ్చింది పాపం.
వదిన
అంతకుముందు నువ్వు కనపడ్డా ఉంటా కదా మీటింగ్లా.
ఏది ఎప్పుడు అడగల హెల్ప్, పార్టీ కోసమే చేశాడు స్వామి.
మీ దగ్గర మీ పక్క జరగాల కొద్దిగా.
ఈ మజిల్ సగం కట్టింది. ఆ మజిల్ వెళ్ళిపోయినా ఇబ్బంది పడి ఉండేవాడు, లేదు ఇక్కడ అది ఊసిపోకుండా ఆ మజిల్ సగం లాక్కుండా ఉన్నా ఇబ్బంది పడి ఉండేవాడు. డీప్ టిష్యూస్లో పోకుండా ఈ బోన్ ఆపింది, muscle, bone muscle bone muscle ఆపేటప్పటికి ఇక్కడ ఆ బోన్
హ్మ్.
ఎవరిని పిలిచేదానికి లేకుండా.
ఇద్దరు ఒకే మంచం మీద పడుకోండిరమ్మా.
అసలు పది పదిహేను
బయట
నిజంగా మేడం.
సెంటీమీటర్లు అమ్మా ఈ పక్క వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళని పక్కన పెట్టున్నారు.
ఇక్కడ ఇక్కడ వరండాలో పడుకున్నాడు స్వామి.
కేసులో కూడా ఇద్దరు పేర్లు ఉన్నాయి కదా, రిమాండ్ అయిన వాళ్ళు ఇద్దరు
ఉంది
వాళ్ళ సంజయ్ రమేష్
ఉన్నారు, ఒకరిని యాడ్ చేశారు అంతే.
ఉమ్.
అనేవాడు మాత్రం ఆయన దగ్గర చూసాను మేడం నేను.
వెంకటేశ్వరంలో ఒకటి యాడ్ చేశారు.
ఆ! రమేష్ రమేష్ అమ్మా.
ప్లీజ్ సార్, అసలు ఒక్కళ్ళు
పెట్టకపోయినా కూడా పెట్టిద్దాం, పెట్టకపోయినా కూడా రీఎన్క్వైరీ పెట్టైనా పెట్టిద్దాం, లేకపోతే కోర్టు కేసు అయినా పెట్టిద్దాం.
లేదు లేదు.
సార్ చేసిన వాళ్ళని బయటకు వదిలేసి చేయలేని వాళ్ళని బయ- లోపల పెడితే ఎలా సార్?
లేదులే, వాళ్ళు కూడా వీళ్ళ పాత్ర కూడా ఉంది.
ఉమ్.
ఇప్పుడు చేసిన వాళ్ళు ఏం చేయకుండా పోయిన వాళ్ళు కాదు, వీళ్ళు చేసిన వాళ్ళే, చేయించిన వాళ్ళు పక్కన పెట్టారు.
అవును,
ఆ!
అదే చెప్పినా నేను,
అది ఎలాగా సార్?
ఆ
ఆ.
చేయించిన వాళ్ళే కదా, వాడే కదా మెయిన్, వాడిని వదిలిపెట్టి చేసిన వాళ్ళ వరకు పెట్టారు.
చేయించినోడు ఎంత పెద్దోడని.
బెడ్షీట్లోంచి
అది కూడా కట్ చేసిన వెంటనే బ్లడ్ రాలేదు మేడం. ఆయన కట్ చేసిన వెంటనే లోపలికి తీసుకురాగానే బ్లడ్ ఫ్లో అయిపోతుందంటే బ్లడ్ ఫ్లో అవుతుందని అప్పటికప్పుడు మాకు అర్థమయ్యి, కొంచెం ఎడ్యుకేటెడ్ కాబట్టి వెంటనే టవల్ అలాంటిది మేము చేసుకున్నాం.
ఆ!
ఒకవేళ తెలియకపోవచ్చు, మాకు అలాంటి ఐడియా రాకపోవచ్చు. అప్పుడు మా పరిస్థితి ఏంటి మేడం ఆ టైంలో?
అవును. ఆ ఆ టెన్షన్‌లో ఐడియా రాకపోతే ఆల్‌మోస్ట్.
పట్టేసుకున్నారు. నన్ను ఒకరు పట్టుకుంటే ఆయన ముగ్గురు పట్టుకున్నారు,
అసలు యాక్చువల్గా ఆ బిడ్డను పట్టుకున్న వాడిని కూడా కేసు పెట్టాలి వాళ్ళు.
నన్ను పట్టుకున్నారు.
అంతే కదా సార్.
దాని మీద వాళ్ళు కేసు పెడితే ఓన్లీ వీడిని అటెంప్ట్ చేసినటువంటి వాళ్ళ మీద కేసు పెట్టినారు. సరే, యాక్చువల్గా రిమాండ్ రిపోర్ట్ రాలే. రిమాండ్ రిపోర్ట్ కూడా సెకండ్ సాటర్డే వచ్చిన తర్వాత రేపు మాట్లాడి ఇప్పుడు ముగ్గురు రిమాండ్ చేస్తున్నామని అన్నారు. మిగతా వాళ్ళ సంగతి ఏం చేస్తారని చెప్పి చెప్పి ఎస్పీతో గట్టిగా మాట్లాడి మొన్నే చెప్పినాను నేను. అంబేద్కర్ విగ్రహం దగ్గర ధర్నా పెడదాం అది అంటే అప్పుడు ఆమె ఫోన్ చేసి, లేదు సార్ నేను గట్టిగా చూస్తాను అది ఇది అంటే, సరే మీ మీద నమ్మకంతో గమ్మున ఉన్నాను ఆ రోజు అని చెప్పాను. అందుకని రేపు ఆ రిపోర్ట్ తెప్పించి చూసి ఎట్లా ఉంది అనేది చూసి దాన్ని బట్టి ఒక ప్లాన్ వర్కౌట్ చేసి అందరి మీద యాక్షన్ తీసుకుంటారా, అన్ని కేసులు పెడతారా, లేదు కొంతమంది మీద తీసుకుంటే మా పోరాటం కొనసాగుతుంది.
అంతే సార్.
మా పరిస్థితి అన్న లేకపోతే
ఏదన్నా జరగడానికి
అన్న లేకపోతే నిజంగా
స్వామి లేకపోతే విత్ ఇన్ సెవెన్ మినిట్స్ లోపల తీసుకెళ్ళారు స్వామి.
అందులో సార్ కూడా చెప్పి మాకు ఇమీడియట్గా ఎప్పటికెప్పుడు medicines and
forty five
twelve forty
నువ్వు నాకు పెట్టేటప్పటికి
twelve forty
అన్న seven minutes లోపల
twelve thirty
twelve forty
తీసుకెళ్లారు, లేకపోతే పరిస్థితి చాలా ఉండేది.
స్వామికి వెంటనే ఆ ఆ టైంలో వన్ జీరో జీరోకి టూ టైమ్స్ కాల్ చేశాను మేడం నేను.
నేను ట్వెల్వ్ ఫిఫ్టీ త్రీ పెట్టాను అన్న.
one zero eight
One zero zero police స్టేషన్కి.
police station
అంటే ఈయనన్నా నేను బయటికి వెళ్ళి పిలుస్తాను, గట్టిగా అరుస్తాను అనగానే బయటే ఉండు, నేను మళ్ళీ నీ మీద అటాక్ చేస్తారు వాళ్ళు, నువ్వు వెళ్ళొద్దు అని చెప్పేసి ఈయన అన్నారు. ఇంకా ఆ టైంలో నేను బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో నాకు సపోర్ట్గా పోలీసు వాళ్ళు వస్తారని చెప్పేసి వన్ జీరో జీరోకి ట్రై చేస్తే అసలు కనెక్ట్ కాల. మాకు పరిస్థితి ఏంటి madam next?
Human rights commission దగ్గరికి వెళ్ళాం సార్. బొత్స గారు పంపించారు.
జరిగినటువంటి హత్యాయత్నం నేపథ్యంలో ఈరోజు నా సోదరి మాజీ శాసనసభ్యురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Y S R Congress party S T cell అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారు ఆ కుటుంబాన్ని పరామర్శించి గోపాల్కి ధైర్యం చెప్పాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు ఈ ప్రాంతానికి రావడం, గోపాల్ ఇంటికి వెళ్ళి గోపాల్ని పరామర్శించి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి ఘటన విషయాలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. గోపాల్ మీద దాడి జరగడం అనేటువంటిది అత్యంత హేయమైనటువంటి చర్య. సభ్య సమాజంలో ఓ దళితుడిగా ఉన్నటువంటి వాడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎస్టీసీఎల్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా ఉన్నటువంటి నేపథ్యంలో కేవలం మమ్మల్ని విమర్శించినటువంటి వాళ్ళకి కౌంటర్ ఇచ్చినందుకు ఈరోజు హత్యా ప్రయత్నం జరిగింది. నెల్లూరు జిల్లాలో కానీ ప్రశాంతంగా ఉండేటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ ఇటువంటి సంఘటన ఎన్నడూ జరిగినటువంటి సందర్భాలు లేవు. అటువంటిది మొట్టమొదట ఒక దుష్ట సాంప్రదాయానికి ఈరోజు తెరతీయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ గారితో మాట్లాడాము, డిఎస్పీ గారితో మాట్లాడాము, అందరితో మాట్లాడిన తర్వాత ఎవరైతే దోషులు ఉంటారో, ఎవరైతే దీంట్లో సూత్రధారులు పాత్రధారులు ఉంటారో అందరినీ గుర్తించి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పి పోలీస్ హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు దానికి సంబంధించి దానికి భిన్నంగా ఒక ముగ్గురిని మాత్రం రిమాండ్ చేసి మిగతా వాళ్ళని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి చెప్పి ఇటు కుటుంబ సభ్యులు కానీ మాకున్నటువంటి సమాచారం కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి చెప్పేది, దళితులు మాట్లాడితే వాళ్ళ కుత్తుకులు కోసేస్తామన్నట్టుగా తయారైనటువంటి నేపథ్యంలో వెనక ఉన్నటువంటి సూత్రధారులు ప్రధానంగా మీరు అరెస్ట్ చేయాల్సింది ఎవరైతే వాళ్ళని పురమాయించారో, ఎవరి ప్రోత్సాహంతో వాళ్ళు వచ్చారో, ఎవరి ప్రోత్సాహంతో వాళ్ళు చంపాలని ప్రయత్నం చేశారో, పదిహేను సెంటీమీటర్లు గొంతు కోసారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్లే ప్రధానమైనటువంటి ముద్దాయిలుగా భావించాలి తప్ప సంఘటనలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎవరో ఏదన్నా పది రూపాయలు డబ్బులు ఇస్తామని ఆశపడ్డారో లేకపోతే మరో దానికి ఆశపడ్డారో వచ్చి ఆ సంఘటనలో పాల్పడినటువంటి వాళ్ళని మాత్రం మేము తీసుకుంటాం, మిగతా వాళ్ళని పక్కన పెడతామని చెప్పి చెప్పి నాయకులని, సూత్రధారులని పక్కన పెడితే మాత్రం ఉపేక్షించం. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. గోపాల్ విషయంలో ఎవరైతే గోపాల్ హత్యకు పాల్పడ్డారో వాళ్ళ మీద మేము న్యాయస్థానానికి వెళ్తాం, కోర్టుకు వెళ్తాం. ఒకవేళ ఈరోజు మీరు దాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే దాని మీద పునర్విచారణ జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఆ రోజు దోషులు అందరూ ఏలుకెళ్లడంతో పాటు వాళ్ళని కాపాడినటువంటి వాళ్ళు కూడా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరిపి దోషులందరినీ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు ఆ కుటుంబానికి సంబంధించి అండగా నిలవాలన్నట్టు అన్న ఆలోచనతో ఈరోజు ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ సమస్య జరిగినా సరే వెళ్తున్నటువంటి భాగ్యలక్ష్మి గారు ప్రత్యేకించి ఈరోజు పొద్దున బయలుదేరి ఆ కార్యక్రమంలో అందులో భాగంగా పాపం గంటల కొలది విశ్రమించకుండా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించినందుకు ఆమెకు ఈ సర్వేపల్లి నియోజకవర్గం జిల్లా ఎస్టీ సంఘాలు, ఎస్టీల అందరి పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మా పోరాటం ఈ ప్రభుత్వం మీద, పోలీసుల మీద అసలైనటువంటి దోషుల్ని శిక్షించేంత వరకు కొనసాగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తాను.
మొట్టమొదటి నా ప్రయాణం అంటే నాకు నెల్లూరు డిస్ట్రిక్ట్ ఇప్పటి వరకు నేను రాలేదు, ఫస్ట్ టైం నేను రావడం జరిగింది. అండ్ ఈరోజు నా కమిటీలో జాయింట్ సెక్రటరీగా ఉన్నటువంటి గోపాల్ మీద హత్యాయత్నం జరిగి ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో వస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. నిజంగా చాలా చాలా బాధాకరం. ఈరోజు ఇందాకే మాట్లాడుతూ ఉంటే ఆ ఆయన బాధ, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లి కానివ్వండి, వాళ్ళ భార్య కానివ్వండి, జరిగినటువంటి ఇన్సిడెంట్స్ గురించి వివరించినప్పుడు అంటే ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకపోతే ఒక నియంత్రణతో కూడుతున్నటువంటి నాయకులు ఈరోజు రాజ్యం ఏలుతా ఉన్నారనేది ఒక ప్రశ్న అయితే మనందరికీ కూడా వస్తుంది. కనీసం అంటే ఈరోజు దళిత గిరిజనులుగా ఈరోజు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి కూడా జీవించే హక్కు అనేది ఈ భూమి మీద ఉంది. అలాంటిది ఈరోజు ఎస్సీ ఎస్టీలు అనంగానే ఎంత చిన్న చూపు అనేది ఈరోజు ఈ ఇన్సిడెంట్ వల్ల మనకి క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. అంటే ఒక ఎస్టీ కుర్రోడు రాజకీయంగా తన ఎదుగుదల చూసి ఓర్వలేకో ఇంకేదైనా కావచ్చు, ఈరోజు ఇంతటి రాజకీయాల్లో ఇలాంటి హత్య రాజకీయాలకి ఈరోజు తెరలేపుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి సరైనటువంటి బుద్ధి మనందరం కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి సాంప్రదాయం అనేది ముందు ఎప్పుడూ లేదు. ఈరోజు ఒక మనిషి తన గలం విప్పి ఈరోజు న్యాయం ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో, జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారో, ఆ అన్యాయాన్ని ప్రశ్నించే గొంతు ఈరోజు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ డెప్త్ వరకు నెక్ దగ్గర కోసారని అంటే చాలా వరకు ఎంత బ్లీడింగ్ అయ్యుండి ఈరోజు ప్రాణాలతో నిలబడ్డం అనేది నిజంగా వాళ్ళ పిల్లలు, అదేవిధంగా వాళ్ళ తల్లి తల్లి కానివ్వండి, తన భార్య చేసినటువంటి అదృష్టంగా మేమైతే భావిస్తామని. ఎందుకంటే ఎంత యాక్టివ్ పర్సన్ అనేది, ఎందుకంటే ఆదివాసీ డే సందర్భంగా ఆగస్ట్ నైన్త్న తాడేపల్లి ఆఫీస్లో మేము మీటింగ్ కండక్ట్ చేసుకున్నప్పుడు ఫస్ట్ టైం నేను గోపాల్ని కలవటం జరిగింది. ఆయన మాటల్లో జాతి మీద ఉన్నటువంటి అభిమానం కానివ్వండి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం మీద ఆయనకున్నటువంటి నమ్మకం కానివ్వండి, సార్ సార్ గురించి చాలా గొప్పగా చెప్తూ పార్టీ అంటే ఎనలేని అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైనటువంటి ప్రేమ అభిమానం, ఎలాగైనా జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలా, మళ్ళీ కాకాని గోవర్ధన్ గారిని మళ్ళీ సార్ని మళ్ళీ మంత్రి హోదాలో చూడాలి అనేది ఆయన మాటల్లో ఆయన సంతోషం. సో అలాంటి ఒక వ్యక్తి ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాడనేది నేనైతే ఆ రోజు నాకు one of my joint secretary మనకు విష్ణువర్ధన్ గారు కూడా ఆయన నాకు మెసేజ్ పెట్టి ఆ ఫోటో సార్ వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి ఆ వచ్చిన ప్రెస్ క్లిప్పింగ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ నాకు పెట్టినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అండ్ ఒకవైపు అంటే ఒక నాయకుడు అనేవంటే ఒక నాయకుడిని మనం నమ్ముకుంటే ఆ నాయకుడు ఏ రకమైనటువంటి భరోసా ఇవ్వగలుగుతాడు అనే దానికి నిదర్శనం ఈరోజు పక్కనున్నటువంటి మనకి సార్. ఎందుకంటే ఆయన ఇమీడియట్గా జరిగినటువంటి ఇన్సిడెంట్ని చేసుకొని శేష శేషయ్య గారు ఎవరైతే ఉన్నారో తను ఇమీడియట్గా సార్కి ఇన్ఫార్మ్ చేయడం, ఖచ్చితంగా తనకి ఒక మంచి ట్రీట్మెంట్ అనేది మనం ఇమీడియట్గా ఇప్పించాలని ఇమీడియట్గా అపోలోకి షిఫ్ట్ చేయించి అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్తో మాట్లాడి తను మా మనిషి, తనకి మంచి ట్రీట్మెంట్ అందించి తన ప్రాణాన్ని కాపాడండి అని ఆయన సార్ ఆదేశాలు ఇవ్వడము, వాళ్ళు మంచిగా ట్రీట్మెంట్ చేసి ఈరోజు గోపాల్ని మనం ఈరోజు ఈ పరిస్థితుల్లో మనం చూడగలుగుతున్నాం. సో ఖచ్చితంగా ఏదైతే ఇలాంటి దుర్మార్గపు చర్యలకి పాల్పడుతున్నటువంటి ఈ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో, దీనికి కారకులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. వాళ్ళని శిక్ష పడేంత వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంది. అదేవిధంగా ఎస్పీ గారితో కూడా సార్ మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సానుకూలంగా స్పందించటము, ఇమీడియట్గా దీనికి కారణమైనటువంటి వాళ్ళు, దీనికి ఎవరైతే సూత్రధారి, దీనికి ఎవరైతే ప్లాన్ వేసి వాళ్ళని పురమాయించి వాళ్ళ దగ్గరికి పంపించారో వాళ్ళందరినీ కూడా పట్టుకొని విచారించి వాళ్ళకి శిక్ష పడేలాగా చూడాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షాన ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్టీసీఎల్ అధ్యక్షురాలుగా ఎస్టీ విభాగం అంతా కూడా గోపాల్ కుటుంబానికి మేము అంతా అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాము. అండ్ అదేవిధంగా ఇందాక సార్ చెప్పినట్టుగానే మనకి తిరుపతి ఎంపీ గారు అయినటువంటి గురుమూర్తి గారి ద్వారా నేషనల్ ఎస్టీ కమిషన్ కూడా ఒక రిప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉండి ఏ వర్గం వాళ్ళు కూడా ఈరోజు సంతోషంగా లేరండి. ఈరోజు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, పిల్లల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు మీద అభిమానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు అండ్ అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి కుతంత్ర రాజకీయాలని ప్రశ్నించే ప్రతి ఒక్క గొంతును కూడా నొక్కి ఈరోజు అక్రమ అరెస్టులు కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఈరోజు కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈరోజు పన్నాగం ఒక ప్లాన్డ్ ప్రకారంగా ఈరోజు కక్షపూరితమైనటువంటి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.